ఓడిపోయిన తర్వాత గెలిచిన తర్వాత వాళ్ళు కూడా కలిసి మళ్ళీ రకరకాల కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాబట్టి మనం కూడా మనం ఇప్పుడు ఆరుగురు సర్పంచ్ అభ్యర్థులు ముందర రండి, ఆ అభ్యర్థులు ఉన్నారు, అందులో గెలిచేది ఒకరే. కానీ మనందరం కూడా రేపు కలిసి ఉండవలసినటువంటి అవసరం. ఇది మాత్రం తప్పకుండా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితులలో కూడా మనకు ఆ భేదాభిప్రాయం అనేటువంటిది కనబడదు. ఇది కేవలం పోటీ, ఒక మనం కబడ్డీ పోటీ అనుకుంటారా లేకపోతే వాలీబాల్ పోటీ, ఏదో ఒక పోటీ అనుకోండి, కానీ అంతకన్నా మించి మనం అనుకోవద్దు. తర్వాత ఇది మనం ఒక లక్ష్యం కోసం, తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క పని చేయాలనేటువంటి ఒక తపన ఉంటుంది. ఆ తపనను ఖాయం చేసుకోవడానికి, ఆ తపనను సాధించడానికి ఇది ఒక అవకాశం. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను పని చేయాలంటే ఎలా చేస్తా? ఊర్లో చేయలేను. చేసినా కూడా చాలా చిన్న స్థా అంటే లిమిటేషన్ చాలా ఉంటాయి. అంటే గ్రామ పంచాయతీ సపోర్ట్ లేకుండా మనము ఇది దృష్టిలో పెట్టుకోవాలి. మనము ఇది దృష్టిలో పెట్టుకోవాలి మనము. అంతేగాని ఇక్కడ ఎప్పుడైనా మనం చెప్తూ ఉంటాం ఏంటి అని అంటే, రాజకీయ పదవి అనేటువంటిది సేవకి మాత్రమే. వేరే అంటే వాళ్ళు ఎవ్వరు కూడా సక్సెస్ కాలేరు. మీరు చూడండి, ఎవరన్నా మీరు మాత్రమే.
షేర్ చేస్తా
వేరే అంటే వాళ్ళు ఎవ్వరు కూడా సక్సెస్ కాలేరు. మీరు చూడండి, ఎవరన్నా మీరు ఈ ప్రజాస్వామ్యంలో మనం పైసలో లేకపోతే ఇంకేమో ఇంకేమో సాధించుకోవాలనుకున్న వాళ్ళు ఎక్కువ రోజులు అందులో ఉండలేరు.
షేర్ చేస్తా.
వాళ్ళు అందులో నుంచి వైదొలిగేటువంటి అవకాశం ఉంటుంది. రాజకీయంలోకి రావాలంటే నయా పైసా అవసరం లేకుండా సేవ చేస్తా, నేను ఒక్క పైసా ఆశించకుండా సేవ చేస్తా అనేటువంటి వాళ్ళు మాత్రమే రాజకీయంలోకి రావాలి. పైసలు కావాలనుకున్న వాళ్ళు బిజినెస్ చేసుకోవాలి. లేదు నాకు కొంత పైసలు అవసరం ఉన్నది, సేవ అవసరం ఉందంటే ఉద్యోగం చేసుకోవాలి. ఉద్యోగంలో లిమిటెడ్ సేవ ఉంటుంది, లిమిటెడ్ డబ్బులు ఉంటాయి. ఇప్పుడు నాకు ఉన్నది అనుకోండి, నాకు ఎంత జీతంలో గంతే వస్తుంది, నేను ఎంత పని చేసినా గంతే వస్తుంది. పైసలు బాగా సంపాదించాలంటే బిజినెస్ కోవాలి. ఎందుకు బిజినెస్ కోవాలి? పది బిజినెస్లు పెట్టచ్చు, యాభై బిజినెస్లు పెట్టచ్చు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా బ్రాంచ్లు పెట్టచ్చు. కానీ రాజకీయానికి మాత్రం నయా పైసా ఆశించినటువంటి వారు మాత్రమే ఈ పదవులలో ఉండాలి. ఇంకా ఈ మధ్య కొన్ని పదవులకు ఇంకా జీతాలు వచ్చినాయి. అంతకుముందు అయితే నయా పైసలు ఉండేది, సర్పంచ్ ఒక రూపాయి జీతం ఉండేది కాదు, ఎంపీటీసీలకు ఎంపీటీసీలు ఎవరు లేరు. ఆ తర్వాత వచ్చేసినాయి ఎంపీలకు ఎమ్మెల్యేలకు కూడా చాలా తక్కువగా ఉండేటువంటి. ఇవన్నీ సేవ అంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు లేవు అనేటువంటి సంబంధం లేకుండా సేవ కోసం అంకితమైనటువంటి అంకితమైనటువంటి వారి కోసం మాత్రమే ఇలాంటి పదవులు అనేటువంటి ఉపయోగపడతాయి. మరి ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. రెండు అంశాలు, ఒకటేమో ఇది సేవకు సంబంధించినటువంటిది మనం వాడుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇందులో మనం వేరే వేరే అయినటువంటి ఈ కుట్రలు కుతంత్రాలు ఇలాంటివి మాత్రం దూరంగా ఉండాలి. రేపు అవసరం అయితే మనం అందరం కలిసి ఈ పోటీలా కొన్ని పోటీలు పెట్టుకొని ఆడుకోవాలి సంక్రాంతికి. ఇప్పుడు అందరం ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం అందరం కలిసి ఆటలు పాటలు పెట్టుకొని కలిసిమెలిసి ఉండేటట్టుగా మన వ్యవహార శైలి ఉండాలి. ఎట్టి పరిస్థితులలో మనం ఆ మాటలో కానీ చూపులో కానీ ఎక్కడ కానీ ఇవి మర్చిపోవాలి. ఎల్లుండి సాయంత్రం తర్వాత మనం ఎన్నికలు మర్చిపోవాలి. మళ్ళీ ఎన్నికలు వచ్చే వరకు మనం దేనికోసం అందరం కలిసి ఊరు కోసం బాగుపడాలి. ఊరు బాగుంటే మనం అందరం బాగుండే అవకాశం ఉంటుంది కాబట్టి. మరి ఇప్పుడు చాలామంది దాదాపు అందరూ వచ్చినట్టున్నారు, వచ్చారు అందరూ. అయినా ఇక మనం అందరం ఇంకా వచ్చేటువంటి వాళ్ళకు వెయిట్ చేయకుండా ఇంతకుముందు చెప్పినట్లుగా ఒక్కొక్కరు మన అభ్యర్థి కానీ అభ్యర్థి తరపున కానీ ఒకరు వచ్చేసి, ఇది ఒకటి మన గంగారెడ్డి ఇది ఒక పేస్ట్ మళ్ళీ మంచిగా పెట్టేసి కాబట్టి ఒక్కొక్కరు వచ్చేసి మీరు మీరు చేయదల తలసినటువంటి ఆ పనులు అనేటువంటివి అందరికి కూడా చెప్పి వాళ్ళను మెప్పించుకొని మీ గెలుపు బాటకు పునాదులు వేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, ఇప్పుడు ఎవరు ఫస్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరు? సర్పంచ్ అభ్యర్థులలో ఫస్ట్ లిస్ట్ ఉన్నవారు తిరుపతి వచ్చిండా? ఓకే, రాకపోవడం తర్వాత. రెండవ వారు ఎవరు? ఎస్, ఇద్దరు ఎవరు మాట్లాడతారు? ఎవరైనా పర్లేదు. ఓకే రైట్, అభ్యర్థి మాత్రం ఇంకా మంచిదే. మీ పరిచయం చేసుకోండి, మీరు పరిచయం చేసుకొని మీరు ఏం చేయదలుచుకున్నారు అనేటువంటిది మాట్లాడండి.
కొక్కెర లతిక అనే అభ్యర్థి నేను. ఈ సమావేశం ఏర్పాటు చేసిన ఫస్ట్ మొండయ్య సార్కి, మొండయ్య సార్ తరపున సహకరించిన పిల్లలందరికీ, గ్రామ ప్రజలకు, చిన్నవాళ్లకు, పెద్దవాళ్లకు ఒకసారి నా తల వంచి నమస్కారం చేస్తున్నా. నేను చేసే పనుల్లో లంబాడిపల్లి రెవెన్యూ గ్రామం అంటే ప్రతి ఒక్క కుల పెద్ద మనిషిని తీసుకొని రెవెన్యూ గ్రామం చేయాలనుకుంటున్నా. స్కూలు స్కూల్ మైదానం అభివృద్ధి చేయడానికి ప్రతి యూత్ పిల్లలు సహకరించి అందులో భాగంగా ఉండి వాళ్ళతో పాటు ఆ పని కూడా పూర్తి చేయాలనుకుంటున్నా. చెరువులో బతుకమ్మ చేయడానికి, బతుకమ్మ గట్టు నిర్మాణ ఏర్పాటు చేయడానికి ప్రతి ఒక్కరి సహకారం తీసుకుంటా. వడ్లు కొనుగోలు గురించి ప్రతి ఒక్కరి రైతు రైతు సహకారం తీసుకొని, గ్రామంలో పెద్దవాళ్ళ గురించి తీసుకొని అది కూడా పూర్తి చేయాలనుకుంటా. మల్లన్న గుడి వెళ్ళే దారి పోల్స్ కానీ లైట్లు కానీ ప్రతి ఒక్కటి అన్నిటికీ ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి సహకారం తీసుకొని వాళ్ళతో పాటు ముందుకెళ్తా. ఇక ప్రతి సిసి రోడ్డు, వాడ వాడకు సిసి రోడ్డు, ఆ సిసి రోడ్ పక్కకే డ్రైనేజీ, డ్రైనేజీ అండర్ గ్రౌండ్కు దాని గురించి కూడా అందరినీ అది చేసుకుంటూ అవన్నీ పనులు పూర్తి చేయాలనుకుంటున్నా.
ఇంకా కావలసిన పనులు కూడా నేను నా సొంతంగా ఏదైనా చేయడానికి ప్రతి ఒక్కరి సహకారం తీసుకుంటూ, ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ఈ ఊరు గ్రామం అభివృద్ధి కోసం ప్రతిరోజు కష్టపడతానని అందరికీ మాటిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మళ్ళొకసారి.
Okay, thank you. ఇప్పుడు అందరూ మాట్లాడిన తర్వాత ప్రజలు ఏమైనా ఉంటే వాళ్ళ యొక్క సందేహాలు కూడా అడగవచ్చు. నెక్స్ట్ అభ్యర్థి ఎవరు? దా.
లంబాడిపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం చేస్తున్నాను. నే ఈ పోటీలో రిజర్వేషన్ జనరల్గా రావడం వల్ల లేడీగా వచ్చినందువల్ల మా భార్యను సుజాత పోటీ చేయించినాను. ఇందులో నా రాజకీయం ఒక పదిహేను ఏళ్ళ నుండి నేను ఒక యూత్ పేరెంట్గా చేసిన, తర్వాత ఉప సర్పంచ్గా చేసిన, ఏ సమస్యలు ఉన్నా నేను ఊరును వదలకుండా ఊళ్ళోనే వండుకుంటూ చిన్న సమస్య అయినా ముందుకొచ్చి ఏ గ్రౌండ్ అయినా గ్రౌండ్ పునాదితో మొండయ్య సార్తో పునా దాన్ని గ్రౌండ్ ఏర్పాటుకు ముఖ్యంగా సారు సూచన మీద గ్రౌండ్ ఏర్పాటులో మేము ముందున్న అప్పటికైనా ఇప్పుడు రెవెన్యూ విషయంలో కూడా నేను నా అడుగు నా గోలు ఫస్ట్ నా గోల్ అనేది రెవెన్యూ. ఆ రెవెన్యూ విధానంలో నేను తిరగని లే తిరగని పోని వ్యక్తి దగ్గరికి లేదు, నాయకుల దగ్గరికి లేదు. వాస్తవంగా అధికారుల దగ్గరికి ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల నుండి సార్తోని ఈ నాలుగేళ్ల నుండి మా సొసైటీకి మొదలైన నుండి నేను ఒక దంద నిడిచిపెట్టి కూడా ఒక ఊరికి కూడా బదనమై ఆ ఊరికి కూడా నైట్ పూట పోలేక ఎన్ని అవస్థలు అవుతున్నాయో నాకు తెలుసు. నేను ఇలా వాస్తవంగా నేను సర్పంచ్గా పోటీ చేయడం కారణం రెవెన్యూ, నా గోల్ అది. వాస్తవంగా రెవెన్యూ గురించి గ్రౌండ్ గురించి ఎలాంటి అయినా నేను ఎలాంటి అయినా పిలవంగానే నేను ఇంటి ముంగట ఉండే వ్యక్తిని. ప్రతి ఇంటింటికి ప్రతి ఒక్క దగ్గరికి వాస్తవంగా మేము పోతాం. నేను కూడా ఇవాళ ప్రచారం చేసేటందుకు కూడా వన్ నేను నా భార్యనే ఇద్దరేమో కలిసిపోయి ప్రచారం చేస్తున్నాం. నాతో బలగము తీసుకుపోయేటందుకు నాకు ధైర్యం ఉంది, ఎంతో ఎంతో సోమత చేసేటందుకు ఖర్చు పెట్టేందుకు సోమత ఉంది, అన్ని విధానాల నేనున్నా. అందుకు ఇప్పటికీ ఏ పనైనా ఇలా వంద చెప్పిర్రు పనులు, ఆ వంద పనులల్లో ప్రతి ఒక్క పని ఏ పిల్లగాళ్ళకు అనేది గేమ్స్ అనేది అది వాస్తవంగా నేను క్రికెట్ ఆడుతా, ఏ వాలీబాల్ అయినా ఆడుతా. నాకు అది ఫస్ట్ నువ్వు నేను యూత్ పేరు ఉన్నప్పుడు సంవత్సరానికి సంక్రాంతికి ఆగస్టు అయినా నేను ఉప సర్పంచ్ ఉన్నప్పుడు ప్రతి ఆగస్టుకు ట్వంటీ సిక్స్ జనవరికి గేమ్స్ పెట్టిన నేను అప్పుడు. ఇప్పుడు కూడా దానికి ఎలాంటి ఎలాంటిదైనా నేను ముందుకొచ్చి ఏ పనైనా రెవెన్యూ అనేది నాకు ఫస్ట్ గోల్, నాకు కావాల్సింది రెవెన్యూ. రెవెన్యూ ఇష్యూలా దేనికైనా నేను ప్రాణానికి తెగించే తిరుగుతున్నా. దాని మీదనైతే హండ్రెడ్ పర్సెంట్ నాతోని రమ్మని ఒక్కొక్కళ్ళని బతిలాడుకుంటూ తీసుకుపోయాను. ఆఖరికి మొండయ్య సారు అలా టీముతోని బతిలాడి వాళ్ళతోని ఇప్పుడు ఎంబడి పడి వాళ్ళతోని అది జీపీలకు మ్యాప్ కూడా తెచ్చుడు కూడా అయింది. కలెక్టర్ గారి ఆధారంలో శ్రీధర్ బాబు గారి దగ్గరికి పోయి నేను స్టేటస్ పెట్టుకోక వాస్తవంగా శ్రీధర్ బాబు దగ్గరికి పోయినా ఎవరి దగ్గరికి పోయినా ఒక్కనాడు కూడా నేను ఫోన్లో స్టేటస్ పెట్టుకోలే, కలిసినా అని కూడా వాళ్ళకు చెప్పుకోకుండా మొన్న ఈ ఎలక్షన్లో నేను ఈ స్టేటస్లో పెట్టు మొదలుపెట్టిన. ఇంతటితో నమస్కారం, అందరికీ ధన్యవాదాలు.
ఓకే, మన నెక్స్ట్ నెక్స్ట్ అభ్యర్థి ఎవరు? సత్యనారాయణ.
ఓం నమో వెంకటేశాయ. మొట్టమొదటిసారి ఈ స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడడం జరుగుతుంది కాబట్టి ముందుగా నేనే మొన్న స్టేజ్ నుంచి మాట్లాడినప్పుడు బై మిస్టేక్ ఉంటే నన్ను క్షమించండి అని కోరుతున్నా. ఎందుకంటే స్టేజ్ నాకు మొదటిసారి కాబట్టి. తర్వాత వచ్చేసి స్టేజ్ని ఏర్పాటు చేసిన ముఖ్యంగా గ్రామానికి సంబంధించినంత వరకు గ్రామంలో ఏ ఏ అభివృద్ధి జరగాలని మీరు ఖచ్చితంగా నిలబడ్డ ఆరుగురు ఆరుగురు సర్పంచ్ అభ్యర్థులు గ్రామానికి సందేశం ఇవ్వాలని ఈ ప్రోగ్రామ్ను దీన్ని ఇక్కడ కూర్చుని పెట్టినటువంటి అన్న మొండన్న గారికి మరియు దీనికి మొత్తం సహకరించిన శ్రీకాంత్ గారికి, మరి వారి వారి పేర్లు అందరి నాకు చెప్పడానికి టైం ఉంటుందో ఉండదో తెలియదు కానీ ముందు మా యునానిమస్గా గెలిచిన వార్డు మెంబర్లకు, తర్వాత మాతోటి పోటీ చేసిన గ్రామ సర్పంచ్ అభ్యర్థులకు, ఇక్కడ కూర్చున్న గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ప్రాధాన్యత చేస్తున్నా. ఏం నింది చెప్తే అది చెప్తాను పెద్ద గొప్పగా చెప్పుకోవడం అవసరం లేదు. గతంలో చేసినవి ఉన్నాయి మా దగ్గర, ఇప్పుడు చేయడానికి కూడా ముందుకు వస్తున్నాము. గతంలో తొంభై ఒకటి నుంచి బయటకు వచ్చి తొంభై ఒకటి నుంచి పనులలో ముందుకెళ్ళి ఒకసారి జీవన్ రెడ్డి గారు ఎక్కడ అంటే మన బస్ స్టాండ్ దగ్గర ఒక నరంగ చెట్టు ఉండే, చెట్టు కింద ఒక నలుగురు పెద్ద మనుషులు పిలిచి, బాబు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, చేతి గుర్తుకు ఓటేయాలి అని చెప్తుంటే ప్రత్యేకించి నేను అక్కడికి పోయి, అన్నగారు మీరు ఒక్కరిక్కడ నలుగురు పెద్ద మనుషులు చెప్తే మా ఊళ్ళో అభివృద్ధి జరుగుతుందా? ఖచ్చితంగా మా ఊరికి లోపలికి రావాలి, మా ఊరు సమస్యలను చూడాలి.